Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు Godson గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
ఈరోజు దేవుడి వాక్యాన్ని నేను మీకు అందిస్తున్నానంటే ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల తొమ్మిది నేను దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత మా అన్నతో నేను మాట్లాడుతున్నాను, నువ్వు దేవుణ్ణి నమ్ముకుని ఏం సాధిస్తావురా, ఐసి గెట్ అవుట్, ఇంట్లోంచి బయటికి పో అన్నాడండి. దేవుని గ్రంథాన్ని తీసుకుని ఇంట్లోంచి బయటకు వస్తూ ఒక మాట అన్నాను మా అన్నతో, అన్న బైబిల్ గ్రంథాన్ని మాత్రం తీసుకుని వెళ్తున్నాను, ఒక రోజు వస్తుంది నేను టీవీలో దేవుని వాక్యం చెప్తే నీ కళ్ళు చూస్తానన్నానండి. ఆ మాట అన్నప్పుడు మా అన్న అన్నాడు, పోరా చూద్దాం పో, నీ ఏం చేసుకుంటావు, అన్నీ వదిలిపెట్టి వెళ్తున్నావుగా, ఏం సాధిస్తావు పోరా అన్నాడు. కానీ కొద్ది టైం పట్టింది. ఇప్పుడు దేవుని బిడ్డలారా, నేను దేవుని సన్నిధిలో ఎదురు చూస్తూ ఉన్నాను. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. తన హస్తము నా మీదకి చాపడం మొదలుపెట్టినప్పుడు, దేవుడు నా నోటిని తెరిచినప్పుడు నేను మాట్లాడడం మొదలు పెడుతుంటే మా అన్న అలా ఎదురు చూస్తూ ఉన్నాడండి. మా కుటుంబంలో ఎవ్వరికీ లేదు ఈ ధన్యత. ప్రభు కొరకు ప్రభు కొరకు వాడబడే ధన్యత ఎవరికి లేదు, ఇప్పటి వరకు లేదండి. దేవుడు నాకు ఇచ్చాడండి. నా కుటుంబీకులందరూ కూడా, నా రక్త సంబంధికులందరూ కూడా ఒక మామూలు వ్యక్తులు, కానీ దేవుని కార్యాలను చూచిన వ్యక్తిగా దేవుడు నన్ను నిలబెట్టాడు. మా కుటుంబీకులే నా గురించి సాక్ష్యం చెప్తారండి. ఒకప్పుడు ఏ విధంగా ఉన్నాడు, దేవుడు ఏ విధంగా మార్చాడు, ఈ వ్యక్తిని ఇంత స్థితిలో పెట్టడం ఏంటి అనేది ఆశ్చర్యపోయాడు. ఎందుకు తెలుసా? దేవుని కొరకు ఎదురు చూసే వ్యక్తుల జీవితాల్లో ఆశీర్వాదాలు అంచెలంచెలుగా అంచెలంచెలుగా వారు పొందుకుంటూనే ముందుకెళ్ళిపోతుంటారు. ఆమేన్ చెప్దామా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం దేవుని గ్రంథంలో మనం చూసినట్లయితే ప్రియ బిడ్డలారా, ఒక అద్భుతమైన చక్కటి మాట నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నానండి. యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాట మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పదకొండవ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పదకొండవ వచనం. ప్రియ బిడ్డలారా, మీరు చెడ్డవారయుండియు మీ పిల్లలకు మంచి ఈవులు ఇవ్వ ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎక్కువగా నిశ్చయముగా మంచి ఈవులు నిచ్చును. చప్పట్లు కొట్టి దేవుని కనపడతామా ప్రియ బిడ్డలారా? మనము మనము మన జీవితంలో గమనించాలి. ప్రార్థన అయితే చేస్తాం కానీ ఎదురు చూస్తూ ఉండమండి. ప్రార్థన అయితే చేస్తాం కానీ ఎదురు చూస్తూ ఉండం. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే ప్రియ బిడ్డలారా, ఆకాశము భూమి గతించిన గతించని మాటలు మనం తెలుసుకున్నాము. ఆ మాటలు నమ్మిన తర్వాత ఆ మాటలు యందు విశ్వాసం ఉంచి ఎదురు చూడాలి. ఎదురు చూసినట్లయితే మన జీవితంలో ఫలభరితమైన జీవితాన్ని మనం చూస్తామండి. ఈ మాట ఎవరన్నారు తెలుసా? సర్వ సృష్టికర్తైన యేసుప్రభు అన్నాడు. ఏమన్నాడు తెలుసా ప్రియ బిడ్డలారా? చూడండి మాట, మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిత్యముగా మంచి ఈవులు నిచ్చును. మంచి ఈవులు ఎన్ని అడుగుతున్నావో, వాటి కాడికి మంచి ఈవులు ఉన్నాయంట. ఆమెన్, హల్లెలూయా చెప్దామా? చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? నీ జీవితంలో మంచి దినాలు ఉన్నాయి, నీ జీవితంలో ఆశీర్వాద దినాలు ఉన్నాయి, నీ జీవితంలో హెచ్చింపు దినాలు ఉన్నాయి. నీ జీవితంలో అది ఇండ్లు లేదో, ఉద్యోగం లేదో, ఆ స్థితిగతులన్నిటి నుంచి కూడా దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. ప్రియమైన బిడ్డలారా, వివాహం కాలేదు నువ్వు బాధపడుతున్నావేమో, దేవుడు దయ వచ్చి తానుసరంగా నీ జీవితంలో ఘనమైన వివాహం జరిపించబోతున్నాడు. ఎందుకంటే ప్రార్థన ఎప్పుడు కూడా వ్యర్థం కాదండి. దేవుని యందు విశ్వాసం ఉంచిన వ్యక్తుల జీవితంలో దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. ఏ గర్భఫలం కోసమైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావో ఆ గర్భఫలం తెరవబడబోతుందండి. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే బిడ్డలారా, దేవుని నమ్ముకున్న వ్యక్తుల జీవితంలో బలమైన గొప్ప ఈవులు దేవుడు ఇస్తాడంట. ఈ వాక్య వాగ్దానాన్ని నీ హృదయములో స్వతంత్రించుకున్నట్లయితే కొదవ లేని వ్యక్తిగా నువ్వు ఉంటావండి, కొరత లేని వ్యక్తిగా నువ్వు ఉంటావు. రెండో మాట చెప్పమంటావా? దిగులు చెందని వ్యక్తిగా నువ్వు ఉంటావండి. మూడో మాట చెప్పమంటావా? రానున్న దీవెనలను చూస్తూ పొందుకునే బిడ్డగా పొందుకునే బిడ్డగా ప్రభునందు గంతులేస్తూ, ప్రభునందు ఆనందిస్తూ, ప్రభువుని స్తుతిస్తూ ఆయన మార్గంలో అడుగులు వేస్తూ ఉంటావు ప్రియమైన బిడ్డలారా. ఎందుకంటే ఈ మాట Godson మాట కాదండి, సర్వ సృష్టిని కలగజేసిన సృష్టికర్త అయినటువంటి మాట ఈ మాట. ఈ మాటను స్వతంత్రించుకున్నట్లయితే మంచి దినములు నీ జీవితంలో ఉన్నాయి, శ్రేష్టమైన దీవెనలు నీ మీద ఉన్నాయి, అద్భుతమైన ఆశీర్వాదాలు నువ్వు పొందుకోబోతున్నావు. నీ జీవితంలో నువ్వు ఎంతగా ఎదురు చూస్తావో అంత ఫలభరితమైన ఆశీర్వాదాలు నువ్వు పొందుకుంటావు. ప్రియమైన బిడ్డలారా, గమనించండి, దేవుడు అబ్రహాంతో మాట్లాడినప్పుడు, అబ్రహాము మాట చొప్పున అడుగులు వేసినప్పుడు ఏమీ లేకుండా అడుగులు వేస్తాడండి. దేవుడు ఏం చేస్తాడు తెలుసా ప్రియమైన బిడ్డలారా? దేవుడు అబ్రహాముని అంచెలంచెలుగా దీవించాడు. ఒకేసారిగా దీవించేసి, ఇక అబ్రహాం నేను నిన్ను దీవించేసా, నువ్వు ఇక నాకు నాకెంతో ఇష్టమైన వ్యక్తి వనలే. అబ్రహామును కూడా దేవుడు అనేక సందర్భాల్లో శోధించాడు, పరీక్షించాడు, పరిశోధించాడు, పరిశీలించాడు. నాకు ఇష్టకరంగా ఉంటాడా లేడా అని దేవుడు చూచాడు. ప్రియమైన బిడ్డలారా, చూచి దేవుని మాట విన్నప్పుడు గుండెల నిండా ఆయన మాటకు హృదయంలో చోటిచ్చి ఆయన మార్గములో అబ్రహాం ఎప్పుడైతే అడుగులు వేశాడో అంచెలంచెలుగా దేవుడు దీవించాడండి. ముందు ఏమీ చూడలేదు, దేవుని మాట నమ్మి అడుగులు వేసిన తర్వాత ఆశీర్వాదాలన్నీ one by one by one by అవన్నీ ఎక్కడికి వచ్చాయంటే అబ్రహామును వెతుకుతూ వచ్చాయండి. అబ్రహాము ఉన్న చోటికి ఆశీర్వాదాలన్నీ కూడా వెతుకుతూ వచ్చే. ప్రియమైన బిడ్డలారా, మన జీవితంలో కూడా గమనించాలా, తండ్రిని అడిగితే శ్రేష్టమైన ఈవులు ఇస్తా అన్నాడు. నువ్వు అడగాలి, ఎదురు చూడాలి. ప్రియమైన బిడ్డలారా, అడగాలి, ఎదురు చూడాలి. అడిగినప్పుడు నువ్వు ఎదురు చూచేటువంటి వ్యక్తిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఫలభరితమైన దీవెనలు మనం పొందుకుంటాం. ఇంకొక మాట కూడా నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నానండి. అనేక సందర్భాల్లో మనం ప్రార్థన చేస్తాము. ప్రార్థన చేసిన తర్వాత రిజల్ట్ కొరకు ఎదురు చూసే విషయంలో ఫెయిల్యూర్ అవుతాం. ప్రియదేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలుగా నేను చెప్తున్నటువంటి ఒక అద్భుతమైన మాట, నీ ప్రార్థన నిజమైనటువంటి నమ్మకమైన ప్రార్థన అయితే నీ జీవితంలో విజయము పొందుకునేంత వరకు నువ్వు ఎదురు చూస్తూనే ఉంటావు. ప్రియదేవుని బిడ్డలారా, గమనించండి. ఇంకొక మాట, మన ప్రార్థనకు జవాబు రాకుండా ఉండేదానికి కారణాల్లో ఒక కారణం ఏంటంటే, మొట్టమొదటిగా మనం సంపూర్ణంగా దేవుని వాక్యం మనలో, మన అంతరంగంలో ప్రతిష్ఠ చేయబడి లేకుండా ఉన్నట్లయితే మన ప్రార్థనకు జవాబు రాదు. రెండో మాట చెప్తున్నా, వాక్యానుసారమైన జీవితం మన జీవితంలో జీవించకుండా ఉన్నట్లయితే మనం దేవుని కొరకు ఎదురు చూడలేం. ఛాలెంజింగ్తో కూడిన మాట. మూడో మాట చెప్తున్నా, దేవుడు వాక్యానుసారంగా నువ్వు జీవిస్తూ నీ జీవితంలో కొదవల విషయంలో దేవుని పాదాలు పట్టుకున్నట్లయితే ప్రార్థన ప్రార్థనకు జవాబు లేటుగా వచ్చిన ఊహించని బలమైన దీవెన నీ జీవితంలోకి తీసుకొచ్చి పెడుతుంది. ఇప్పుడు దేవుని బిడ్డ చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? నాలుగో మాటగా నేను చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. మీ జీవితంలో ఒక ప్రార్థన మనం చేస్తున్నాము అంటే ఆ ప్రార్థన నీతివంతమైన ప్రార్థన అయితే అది బలము కలిగినదై దైవ శక్తిని కదిలిస్తుందండి. ఐదో మాటగా నేను మీతో పంచుకుంటున్నాను. ఏంటి ఐదో మాట అంటే, మన ప్రార్థన మన ప్రార్థన మధ్యాకాశంలో తిరుగులాడుచున్న దురాత్మ సైన్య సమూహములను చొచ్చుకుని పోతూ పరలోకానికి వెళ్ళాలండి. ఏదో ఉత్తుత్తుగా పెదవులతో చేసే ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళదండి. మరొక మాట నేను చెప్తున్నాను ప్రియదేవుని బిడ్డలారా, మనం అబద్ధం ఆడుతూ, రహస్య తప్పిదాలు చేస్తూ, రహస్య పాపాలు చేస్తూ, అంతరంగంలో దేవునికి విరోధమైన వాటి పెట్టుకొని నువ్వు ఎంత కన్నీళ్లు కార్చినా, ఎంత ఉపవాసం ఉండినా, నువ్వు ఎంత గట్టిగా మొరపెట్టినా ప్రార్థనకు జవాబు రాదు, రాదు, రాదు. నువ్వు దేవుని కొరకు ఎదురు చూడలేవు. ఎందుకంటే ఈ లోక సంబంధమైన వాటి వైపు చూసే వ్యక్తిగా నువ్వు ఉంటావు. దేవుని బలమైన కార్యాలను నీ జీవితంలో పొందుకోవాలి అంటే ఒక నీతివంతమైన జీవితం జీవించాలి. దేవుని దేవునిచే దేవుని ద్వారా నేను ఒక బలమైన దీవెన పొందుకోవాలని ఒక బలమైన తీర్మానం నీ హృదయంలో ఉన్నట్లయితే, ఒక సమర్పణ కలిగిన వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే, దేవుని వాక్యం చెప్తుంది ప్రియ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కార్యాలు నీ జీవితంలో బలముగా పొందుకుంటావు. ఈరోజు మనుషులు అనేకులు లోక సంబంధమైన వాటి మీద ఆధారపడుతూ పరిగెడుతూ ఉన్నారు, పడిపోతున్నారండి. దేవుడు నిలబెడితే పడగొట్టడం ఎవరి తరము కూడా కాదు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? అందుకే దేవుని వాక్యం చెప్తుంది, నీ జీవితంలో ఏ ఆశీర్వాదం పొందుకున్నా కూడా ఆ ఆశీర్వాదం నీ నుంచి నీ పిల్లల పిల్లలకు సాక్షిగా ఉండాలంటే నువ్వే చెప్పవలసింది ఉంది. అదేంటి తెలుసా? నేను దేవుని సన్నిధిలో నిందారహితుడిగా, యథార్థంగా, పరిశుద్ధంగా, నీతి కలిగి, భయభక్తులు కలిగి దేవుని సన్నిధిలో నేను మొరపెట్టిన మొరకు దేవుడు నాకు ఇవన్నీ కూడా ఇచ్చాడని హార్ట్ఫుల్గా చెప్పగలిగిన వ్యక్తిగా నువ్వు ఉంటావు ప్రియదేవుని బిడ్డరా. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, దేవుని అడుగుతేనంట, దేవుని వాక్యం చెప్తుంది ప్రియదేవుని బిడ్డలారా, తను అడుగు వారికి ఎప్పుడు కూడా దేవుడు కొదవచాడండి. మాట చదువుకుందామా?
ఈ మాట గుండె నిండా ఉంటే చాలండి, మన జీవితంలో జయ జీవితాన్ని పొందుకుంటాం. ఆ విశ్వాస సంబంధులే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, అబ్రహాం సంతానము విశ్వాస సంబంధులే దేవునికి ఇష్టమైన వాళ్ళు, విశ్వాస సంబంధులే దేవుని ఆశీర్వాదాలు మెండుగా పొందుకునేటువంటి వారు. ప్రియమైన బిడ్డలారా, ఈ మాట మరొకసారి చదువుకుందామా? మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదకొండవ వాక్యం. మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులను నీయ ఎరిగి ఉండగా పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులు నిచ్చును. మంచి ఈవులు నిచ్చును. ఉన్నాయి, మంచి దినములు ఉన్నాయి, మంచి రోజులు ఉన్నాయి, మంచి ఆశీర్వాదాలు ఉన్నాయి, మంచి బలమైన గొప్ప కార్యాలు దేవుడు నీ జీవితంలో జరిపించబోతున్నాడు. ప్రియమైన బిడ్డలారా, ప్రార్థించిన తర్వాత ఎదురు చూడు, ఎదురు చూడు. దేవుడి వాక్యం చెప్తుంది, ఆయన మాట ఇచ్చిన తర్వాత మాట తప్పే దేవుడు కాదు. పరిశుద్ధ గ్రంథంలో ఈ మాట రాయబడింది అంటే ఈ గ్రంథాన్ని పట్టుకుని ఈ వాక్యాన్ని నువ్వు నమ్మినట్లయితే దేవుని ఆశీర్వాదాలు నీ సొంతం. ప్రియమైన బిడ్డలారా, నీ తల్లిదండ్రులు ఇవ్వలేనన్ని దీవెనలు ఎవరు ఇవ్వగలరంటే సర్వ సృష్టికర్త అయిన దేవుడే నీకు ఇస్తాడు. దాన్ని ఆపడం ఎవరి తరము కూడా కానే కాదు. దేవునికే స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ఇంకొక అద్భుతమైన మాట కూడా నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రియమైన బిడ్డలారా, దేవుని కొరకు ఎదురు చూచే వ్యక్తి యొక్క జీవితంలో ఫలభరితమైన దీవెనలు వారు పొందుకోవడమే కాదు కానీ వారి తరువాత తరానికి కూడా అందించేటువంటి వారిగా ఉంటారు. ప్రియమైన బిడ్డలారా, దేవుని వాక్యములో మనం చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే అన్ని విధాలుగా దేవుడు అబ్రహాము దీవించినప్పటికీ కూడా గర్భఫలం విషయంలో ఎదురు చూస్తూనే ఉన్నాడండి, ఎదురు చూస్తూనే ఉన్నాడండి. ఏంటి ఏంటి ఆ ఎదురు చూపు అంటే, వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగినవాడు, ఆయన మాట తప్పని దేవుడని ఎప్పుడైతే అబ్రహాము ఆ ఆ దేవుని వైపు చూడడం మొదలు పెట్టాడో, నిండు వృద్ధాప్యంలో దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకుని ఇసాకునిచ్చాడు. ఇస్సాకు ద్వారా తన ఉన్నతమైన ప్రణాళికను దేవుడు ఏం చేశాడంటే ప్రియమైన బిడ్డ పూర్తి చేశాడండి. అందుకే దేవుడు వాగ్దానం చేశాడు కదా అబ్రహాంకు, ఆకాశ నక్షత్రముల వలె ఇసుక రేణువుల వలె నీ సంతానం చేస్తానన్నాడు. ఆ ప్రవచన వాక్య వాగ్దానం నెరవేర్చాడండి. మన జీవితంలో గమనించాలి. అందుకే బైబిల్ చెప్తుంది, విశ్వాసం ఉంచువాడు కలవరపడడు అని రాయబడింది. ఈ మాట చూడండి, ఈ మాట చూడండి, ఈ మాట మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు మనం జ్ఞాపకం చేసుకుందాం. చాలా అద్భుతమైన మాటలు ఇక్కడ ఉంటాయి.
అలాగనే ప్రతి మంచి చెట్టు మంచి ఫలమును ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలమును ఫలించును. ఇది మన వ్యక్తిగత జీవితంలో జరిగే ఒక బలమైన గొప్ప కార్యం అండి. మన వ్యక్తిగత జీవితంలో జరిగే ఒక మంచి బలమైన వ్యక్తిగత కార్యం. నేను మళ్ళీ చెప్తున్నాను, దేవుని కొరకు ఎదురు చూసేటువంటి వ్యక్తి జీవితంలో ఒక ఫలభరితమైన దీవెనలు నూటికి నూరు శాతం నువ్వు పొందుకుంటామండి. మనం ఒక భూమిని సిద్ధపరిచిన తర్వాత ఒక మంచి ఇత్తనాన్ని, ఒక మంచి పంట కలిగిన ఆ ఇత్త పంట పండుటకు ఒక మంచి ఇత్తనాన్ని భూమిలో నాటినట్లయితే దాని పంట చేతికొచ్చేంత వరకు ఎదురు చూడాలి. కొద్ది టైం పడుతుంది. అది మూడు నెలలు కావచ్చు, నాలుగు నెలలు కావచ్చు. మంచి ఫలాలు, పెద్ద వృక్షాలైతే ఒక ఐదు ఆరు పది సంవత్సరాలు కూడా ఎదురు చూడాలి. వేసిన చెట్టు అది మంచి చెట్టు అయితే మంచి ఫలాన్ని తప్పకుండా ఇస్తుంది ప్రియమైన బిడ్డలారా. అదే మనము ఈ భూమి మీద మనకి ఇష్టమైన జీవితం జీవిస్తున్నట్లయితే దానికి కూడా ఫలాలు ఉంటాయి. ఏ ఫలాలు అంటే అతి భయంకరమైన చెడ్డ ఫలాలండి. ఈరోజు రెండిట్లో మనం ఎటువంటి ఫలాలు ఫలించాలి అనేది మన వ్యక్తిగత జీవితం మీద ఆధారపడింది. మంచిగా మనం జీవించడం మొదలుపెట్టినట్లయితే దేవుని వాక్యం చెప్తుంది, ఖచ్చితంగా ఆ నీతిమంతుల ఫలాన్ని నువ్వు పొందుకుంటావు. ప్రియమైన బిడ్డలారా, ఆపడం ఎవరి తరం కాదు. భూమే భూమే ఆ భూమి మంచి ఇత్తనమా చెడ్డ ఇత్తనమా చూచి దాని ఫలాన్ని భూమిలో నుంచి అది ఇస్తుందంటే సర్వ సృష్టికర్త అయిన దేవుడు నిన్ను నన్ను కలగజేసిన తర్వాత మన మన అంతరంగంలో దేవుడి వాక్యం ఉన్నట్లయితే ప్రియమైన బిడ్డలారా, ఒక మంచి జీవితం మనం జీవిస్తాము. మన జీవితము తర్వాత కూడా మన మంచి ఫలాలను మనం పండేటువంటి వారిగా, అనేకులకి సాక్షిగా మన జీవితం ఉంటుందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి. ఈ మాటను మనం కంటిన్యూ చేద్దాం. అలాగుననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలమును ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలమును ఫలించును. మంచి చెట్టు కాని ఫలమును ఫలింపనేరదు, పనికి మాలిన చెట్టు మంచి ఫలమును ఫలింపనేరదు. ఇక్కడ చూడండి ఒక అద్భుతమైన మాట. ఈ లోక సంబంధమైన ఆలోచనలు కలిగిన వ్యక్తులు గొప్ప వాళ్ళుగా కావాలని కలలు కన్నా కుదరదు, అది టెంపర్వరే. కానీ బైబిల్ చెప్తుంది, మంచి వాళ్ళని ఆపడం, చెడ్డవారుగా చేయడం ప్రపంచంలో ఎవరి తరము కూడా కాదండి. ఎందుకు తెలుసా? దేవుడే వారిని అలా ప్రతిష్ఠించుకున్నాడని చెప్తాను ప్రియమైన బిడ్డలారా. మంచి వాళ్ళు ఎప్పుడు కూడా వారి జీవితకాలం అంతా మంచే చేయాలనుకుంటారు. ఎందుకంటే దేవుని వాక్యం వారిలో ఉంది కాబట్టి నటన జీవితం వారిలో ఉండదండి. వారు ఏదైతే పొందుకున్నారో, ఏదైతే అనుభవించారో, ఏదైతే చూచారో, ఏదైతే జీవిస్తూ ఉన్నారో ఆ జీవితము ఒక ఫలభరితమైన జీవితంగా ఉంటుందండి. కానీ కాని వారిగా ఉంటారు. అయితే బైబిల్ చెప్తుంది, కాని వారంట మంచి జీవితం జీవించాలంటే జీవించలేరంట. లోకములో ఉన్న వాడి కాడికి గొప్పవాడైన ప్రభువుకు నీ హృదయంలో చోటు ఇచ్చినట్లయితే నీ జీవితం ఒక అద్భుతమైన జీవితంగా ఉంటుంది ప్రియమైన బిడ్డలారా. ఇక్కడ మూడో మాట కూడా చూద్దాం. మూడో మాట పంతొమ్మిదో వాక్యం, మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును.
మాట మార్చి చెప్పమంటే, ఒక మంచి జీవితం జీవించని వ్యక్తి, ఒక మంచి జీవితం జీవించని వ్యక్తి యొక్క జీవితం వ్యర్థమండి. అది నరక సంబంధమైనది. ఆ వ్యక్తి యొక్క జీవితం కూడా భూమి మీద కరెక్ట్గా ఉండదని దేవుని వాక్యం చెప్తుంది ప్రియ బిడ్డలారా. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, మనం ఎన్నో విషయాల్లో ప్రార్థన చేస్తూ ఉంటాము, కానీ నిరీక్షణ ఉండదు, ఓర్పు ఉండదు, సహనము ఉండదు, కనిపెట్టుకునేటువంటి తత్వం ఉండదు. మనం ఎప్పుడైతే ప్రార్థన చేసిన తర్వాత దేవుడి వాక్యానుసారంగా మనం జీవిస్తూ కనిపెట్టుకునేటువంటి వ్యక్తులుగా ఉన్నట్లయితే దేవుని యొక్క ఫలభరితమైన కార్యాలను మనం చూస్తాము. మన జీవితము కొట్టివేయబడదండి. అనేకులకి దీవెనకరంగా, అనేకులకి ఆశీర్వాదకరంగా ఒక మంచి జీవితం జీవించిన వారిగా ఉంటాము. మంచి ఫలాలను పొందుకున్నటువంటి వ్యక్తులుగా మనం ఉంటామని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రియమైన బిడ్డలారా. అనేక సందర్భాలలో కనిపెట్టుకునే విషయంలో ఎన్నో శోధనలు వస్తూ ఉంటాయండి. వాళ్ళందరూ కూడా ఒక ప్రవచనముతో కూడిన దేవుడి వాక్య వాగ్దానం ప్రియమైన బిడ్డలారా. నువ్వు ధైర్యంగా ధైర్యముగా నువ్వు ఏ దేవునైతే ఎరిగి ఉన్నావో ఆ దేవుని వైపు చూస్తూ నువ్వు అడుగులై ప్రియమైన బిడ్డలారా, దేవుడు నీకు ఘన విజయాన్ని ఇవ్వబోతున్నాడు. చూద్దామా, మొదటి కొరింథీ పదవ అధ్యాయము పదమూడవ వాక్యాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఏంటి మాట? సాధారణంగా మనుషులు కలుగు శోధన తప్ప మరి ఏది నీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహించిన దానికంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనలో కూడా తప్పించుటకు ఆ మార్గమును కలగజేయును. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మన జీవితంలో ఆశీర్వాదాల కొరకు ఒకవైపు ఎదురు చూస్తుంటాం. నానా విధములైన శ్రమలు, నానా విధములైన శోధనలు, అసలు ఇది జరుగుతుందా, జరగదా, అవుతుందా, అవ్వదా అనేటువంటిది ఎన్నో శోధనలు వస్తూ ఉంటాయి ప్రియమైన బిడ్డలారా. అయితే దేవుడి వాక్యం చెప్తుంది, ఆ శోధనలన్నీ కూడా నిన్నేమి కూడా చేయలేదంట. నువ్వు సహించినంత కాడికి ఎక్కువ కాదంట. నువ్వు వాటిని తట్టుకొని దేవుడి వైపు చూడగలిగే వ్యక్తిగా ఉంటావంట. రెండోది, ఆ శోధనలో నిన్ను తప్పించుటకు దేవుడు మార్గం కూడా సిద్ధం చేయనంట ప్రియమైన బిడ్డలారా. ఆమేన్ చెప్దామా? ఎంత గొప్ప దేవుడు అండి. అయితే దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, నరపుత్రుడా నువ్వు చక్కగా నిలబడు, నేను నీతో మాట్లాడతా. దేవుని వాక్యాన్ని నువ్వు ఎప్పుడైతే విని నిలబడగలిగిన వ్యక్తిగా ఉంటావో, దేవుడి వాక్యానుసారంగా జీవిస్తూ విశ్వాసాన్ని కలిగి నమ్మకాన్ని కలిగి ఒక రోజు నన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడని నువ్వు ఆయన వైపు అడుగులు వేయడం మొదలు పెడతావో ప్రియమైన బిడ్డలారా, నిన్ను ఆపడం ఎవరి తరము కూడా కాదు. ఎందుకంటే దేవుడే నిన్ను ఆశీర్వదిస్తున్నాడు, దేవుడే నిన్ను గొప్ప మేలులతో నింపబోతున్నాడు, దేవుడే ఎన్నో అనుభవాలతో నిన్ను పరీక్షించిన తర్వాత, శోధించిన తర్వాత నిలబెట్టి ఆశీర్వదించి అనేకులకు ఒక సాక్షిగా దేవుడు తన ఆశీర్వాదాలను మీ మీద కుమ్మరించబోతున్నాడు ప్రియమైన బిడ్డలారా. అందుకే మన జీవితంలో గుర్తుపెట్టుకోవాలి, దేవుని సన్నిధిలో కనిపెట్టుకునేటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే, ఇందాక నేను ఒక మాట చెప్పాను, మా అన్న నన్ను వెళ్ళిపోమన్నప్పుడు విశ్వాసంతో బయటకు వచ్చాను. ప్రభా, నేను నిన్ను నమ్ముకున్నానయ్యా, నువ్వు గొప్ప దేవుడు అని. దాదాపుగా కొన్ని సంవత్సరములు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాను. దేవుడు ఆ మొర విన్నాడు, దేవుడు ఆమెనన్నాడు. వాళ్ళకి ఆశ్చర్యం ఈరోజు. అసలు ఎలా ఎన్నో శోధనలు ప్రియ దేవుని బిడ్డలారా, నా జీవితంలో కూడా దేవుణ్ణి నమ్ముకోకూడదని, మందిరానికి పోకూడదని, వాక్యానుసారంగా జీవించకూడదని, నువ్వు నీతో చాలా పని ఉందని ఎన్నెన్నో ఎన్నెన్నో ఎన్నో అవన్నీ కూడా ఏం చేశానంటే పక్కన పెట్టానండి, పక్కన పెట్టాను. నేను దేవునిచే దీవించబడాలి అనుకున్నాను. దేవుని కొరకు ఎదురు చూడడం మొదలుపెట్టాను. దేవుని ఆశీర్వాదాలు నేను పొందుకున్నాను. ఆమేన్ చెప్దామా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనము మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని మనం ఒకసారి చూసుకుందాం ప్రియమైన బిడ్డలారా. ఆయన వచ్చి గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి వారితో వారిలో రోగులైన వారిని స్వస్థపరచును. ఈ మాట చూడండి, చాలా అద్భుతమైన మాట అండి. ఎవరు వీళ్ళంతా అంటే యేసు ప్రభు కొరకు కనిపెట్టుకున్న వాళ్ళు, యేసు ప్రభు కొరకు ఎతుకుతూ వచ్చిన వాళ్ళండి. మా పరిస్థితులను దేవుడు మారుస్తాడు, మా స్థితిగతులను దేవుడు మారుస్తాడని ఎన్నో సంవత్సరములుగా ఎన్నో బాధలతో, వేదనతో, శోధనతో, బంధకాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కడికి వచ్చారంటే ప్రభు దగ్గరికి ఎతుకుతూ వచ్చారండి. ఎతుకుతూ ఎంతో ఆశతో వచ్చారు, ఎన్నో సంవత్సరముల నిరీక్షణతో ఉన్నారు. అయితే దేవుని వాక్యం చెప్తుంది ప్రియ బిడ్డలారా, వాళ్ళు వచ్చిన ఆశను, వారు చూచిన ఎదురు చూపును ప్రభువు చూచాడండి. అందుకే వాక్యం చెప్తూ ఆయన చూడండి, అందుకే వాక్యం చెప్తుంది, ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి, వారి మీద కనికరపడి. దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, నువ్వు ఎప్పుడైతే దేవుని నమ్ముకుని వాక్యానుసారంగా జీవిస్తూ ఎదురు చూస్తూ ఉంటావో దేవుని వాక్యం చెప్తుంది, దేవుడు నీ మీద కూడా కనికరపడి కనికరపడి ఆ కార్యం నీ జీవితంలో జరగాలి ప్రియమైన బిడ్డలారా. ఎందుకంటే అప్పుడే నీ సాక్ష్యం గొప్ప ఫలభరితమైన సాక్ష్యంగా ఉంటుందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి. ఆ ఆయన వారి మీద కనికరపడి అంట, కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరచను. ప్రతి బిడ్డను ఎంతోమంది రోగులుగా ఉన్నారో, ఏ ఏ బాధలతో వచ్చారో వారందరినీ కూడా దేవుడు స్వస్థపరచాడంట. రెండో అద్భుతం కూడా నేను మీతో పంచుకుంటాను ప్రియమైన బిడ్డలారా. ఏంటే రెండో మాట, సాయంకాలం అయినప్పుడు శిష్యులు ఆయన వద్దకు వచ్చి, ఇది అరణ్య ప్రదేశము, ఇప్పటికే ప్రొద్దుపోయెను, ఈ జనులు గ్రామంలో నుంచి వెళ్ళి భోజన పదార్థములు కొనుక్కోటికి వారిని పంపి పంపివేయమని చెప్పిరి. ఇక్కడ ఏంటంట, అరణ్య ప్రదేశము. అరణ్య ప్రదే ఈ మాటను మీరు అండర్లైన్ చేసుకోవాలి. అంటే అరణ్యంలో ఏమి ఉండవండి. మన జీవితంలో కూడా విసికి వేజారి శోధనలతో, బాధలతో, ఎవరు ఆదరించలేక, ప్రేమించలేక అతి భయంకరమైనటువంటి వేదనతో మనం ఉంటామంటే అది అరణ్య మార్గం. అయితే వీళ్ళు కూడా వీరికున్న పరిస్థితుల విషయంలో దేవుని వైపు తిరుగుతూ ఆ అరణ్య ప్రాంతంలోకి యేసు ప్రభు ఉన్న చోటికి వెళ్ళినప్పుడు దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, వీరి భోజన పదార్థాలకు ఆ గ్రామాలకి పంపించమంటే యేసు ప్రభు ఏమన్నాడు చూద్దామా? యేసు వారు వెళ్ళనక్కర్లేదు, మీరు వారికి భోజనం పెట్టుదని వారితో చెప్పగా వారు ఇక్కడ మన వద్ద ఐదు రొట్టెలు రెండు చేపలు తప్ప మరి ఏమీ లేదని వా ఆయనతో చెప్పిరి. అందుకైన వాటిని నా వద్దకు తెండి అని చెప్పి పచ్చిక మీద కూర్చుండునని జనులకు ఆజ్ఞాపించి ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకి ఇచ్చెను. ఆ శిష్యులు జనములకు వడ్డించిరి. వారందరూ తిని తృప్తి పొందిన తర్వాత మిగిలిన ముక్కలు పన్నెండు గంపలకు నిండా ఎత్తిరి. స్త్రీలను పిల్లలను గాక తినిన వారు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు. ఆమె చెప్దామా? అరణ్యములో ఎంతో ఆకలితో వచ్చారు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలుసా ప్రియమైన బిడ్డలారా? వారు సమృద్ధిగా తిని పన్నెండు గంపలకి ఎత్తారంట. ఆమె చెప్దామా? వారు దేవుని వైపు ఎదురు ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఆకలిని పక్కన పెట్టుకొని అరణ్యంలోకి వెళ్ళారు. నా దేవుడు ఏమైనా చేయగలడని నమ్మారండి. నమ్మారు, ఎదురు చూచారు. ఎదురు చూచిన తర్వాత ప్రభు చేసిన కార్యం ఏంటంటే వారందరూ తిన్న తర్వాత పన్నెండు గంపలకు రొట్టెలు మిగిలినట్లుగా చేశాడు. ప్రియమైన బిడ్డలారా, మన ఆత్మీయ జీవితంలో కూడా దేవుడు అన్యాయస్తుడు కాదు. ప్రభువుని వెంబడించిన వారందరూ సమృద్ధిగా తిన్నారు. వారు పన్నెండు గంపలకు ఎత్తినట్లుగా అక్కడ రాయబడింది. మన జీవితంలో కూడా దేవుడు తప్పక ఫలభరితమైనటువంటి ఫలాలను, దీవెనలను, ఆశీర్వాదాలను తప్పక దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆమె చెప్దామా? దేవుని కొరకు ఎదురు చూసినటువంటి వ్యక్తుల జీవితంలో దేవుడి వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. చప్పట్లు కొట్టి దేవుని ఘనపరుద్దామా? నువ్వు ఏదైతే దేవుని సన్నిధిలో ఆశ కలిగి ఉన్నావో, ఏదైతే దేవుని సన్నిధిలో ఎతుకుతూ ఉన్నావో, వేటి కొరకైతే దేవుని సన్నిధిలో వేదనతో కుమిలిపోతూ ఉన్నావో, నీ ప్రతి ప్రార్థనకు జవాబు వస్తుంది. ఆ రోజు నువ్వు చెప్తావు, దేవుడు నన్ను ఎంతగానో దీవించాడు, దేవుడు నన్ను ఎంతగానో ఆశీర్వదించాడు, దేవుడు నా ప్రార్థనకు జవాబిచ్చబని జవాబిచ్చాడని నీ నోటితో నీవే చెప్పగలుగుతావు. ప్రియమైన బిడ్డలారా, ఒక అద్భుతమైన మాట నేను చెప్పగలుగుతాను ఈరోజు. ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత నేను నా ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక రూము బాడికి తీసుకొని ఆ రూమ్లో రాళ్లకు సువార్త చెప్పానండి. నేను చెప్తే ఎవరు వింటారు ప్రభా, రాళ్ళకు తప్ప నువ్వేమో యేసు ప్రభు గురించి చెప్పమంటున్నావు, మనుషులు చెప్తే నేను చెప్తే ఎవరు వినరు, అసలు నువ్వేంట్రా అని అంటారు, నన్ను ఏలం చేస్తారు, దూషిస్తారు ప్రభా అని ఇంట్లో లాక్ చేసుకొని ఏడుస్తూ రాళ్ళకు చెప్పడం మొదలు పెడుతూ నా డైరీలో రాసుకున్నా. ఎప్పుడు ప్రభా నువ్వేమో జనాలకు చెప్పమంటున్నావు, ఎప్పుడు చెప్పాలి ప్రభా, ఎలా ఎలా అని దేవుని వైపు చూస్తూ కన్నీళ్లు కారుస్తూ ఎదురు చూశాను. దేవుడు ఒక టైం వచ్చింది, ద్వారం తెరిచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ జీవితంలో కూడా ప్రియమైన బిడ్డలారా, మీ హృదయ వాంఛలన్నీ కూడా దేవుడు తీరుస్తాడు. God bless you. మెండైన దేవుని దీవెనలను పొందుకుని వర్ధిల్లుదువుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవ, నీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఈ వర్తమానం విన్న ప్రతి వ్యక్తి జీవితంలో రజా విశ్వాసమును పెంపొందించండి నాయన. దేవుడి అడుగుజాడల్లో ఏ మాత్రము కూడా విడిచిపెట్టకుండా ప్రతి బిడ్డ నాయన నడుచున్నట్లుగా నీ శక్తిని, నీ బలమును, నీ అభిషేకాన్ని దయచేయండి నాయన. ఇదిగో ప్రభా, నీ కొరకు ఎదురు చూచేటువంటి వారి జీవితంలో నాయన పక్షిరాజు రెక్కలు చాపి పైకి ఎగురినట్లుగా ఉన్నతమైన దీవెనలు దాచిపెట్టిన ప్రభా, ఆ దీవెనలన్నీ కూడా నీ బిడ్డలకు దయచేయండి. నీ బిడ్డలు తల ఎత్తుకునే వారిగా ఉండాలి ప్రభా. అంతేకాదు నాయన, హృదయ వాంఛలన్నీ నెరవేర్చండి నాయన. ఎంతోమంది ఈ వర్తమానం విన్నారు, వారి హృదయ ఆలోచనలు ఎరిగిన దేవుడు ప్రభా. వారు వేటి విషయమైతే తండ్రి దేవుని సన్నిధిలో అడుగుతున్నారు ప్రభువా, ఆ ద్వారములన్నీ తెరవబడునుగాక. వన్ బై వన్ ప్రతి దీవెన వారు పొందుకుందురుగాక నాయన. అయ్యా, ఎదురు చూచువారు నా ప్రభువా, కనిపెట్టుకున్న వారి విషయంలో అద్భుతాలు కాదు నాయన, గ్రేట్ అండ్ వండర్ మిరకల్స్ అనే కార్యాలు జరుగునుగాక. దేవుడి హస్తము వారి మీదికి దిగివచ్చునుగాక నాయన. నీ కృప వెంబడి కృప వారి మీదికి దిగి వచ్చి ఓ బలమైన కార్యాలు జరిపించండి. నా దేవుడు నా జీవితంలో గొప్ప కార్యాలు జరిపించాడని నాయన ఈ తరములో నీ బిడ్డలు నీకు సాక్షులై ఉందురుగాక అని యేసు పేరుతో అడిగి దీవెనలను పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.